ఇది car speaker,
Welcome to Jubilee Music World.
ఇది robot speaker. So gifting పర్పస్కి వచ్చేసి ఇది చూడండి, డిఫరెంట్ వెరైటీ. ఇది వచ్చేసి మనం ఏం మాట్లాడితే అది మాట్లాడుతుంది. హాయ్
దుబాయ్ పెర్ఫ్యూమ్స్, ఈ పెర్ఫ్యూమ్స్ అన్ని టోటల్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. ఇవన్నీ మళ్ళీ చిన్నపిల్లల పెన్స్, పెన్సిల్స్ అన్ని forty nine rupees, fifty rupees. Just ఇక్కడ ఏదైనా కీచైన్ హ్యాంగ్ చేస్తే కళ్ళు తెరుస్తుంది. If it is keychain తీస్తే వెళ్ళిపోతుంది. బౌల్స్ కూడా చూసుకోవచ్చు, set of three pieces, set of two pieces ఉన్నాయి. మినీ వాషింగ్ మెషిన్ పవర్ తో యూస్ చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా మంచి ప్రోడక్ట్. ఇది కూడా the best price ఇవ్వడం జరుగుతుంది. ఆక్వా వాటర్ బాటిల్స్ ఉన్నాయి, స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, పిల్లల కోసం సిప్పర్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అందులో మీకు కలెక్షన్స్ అయితే స్టార్టింగ్ నుంచి నైన్టీ నైన్ నుంచి తీసుకుని ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా కూడా స్టూల్స్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు మీరు. నైఫ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ గ్యాస్ లైటర్ కానీ single piece ninety nine rupees పడుతుంది. ఇది లాట్ ఆఫ్ కలెక్షన్స్ అండి. ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వెడ్డింగ్ రింగ్స్ పెట్టి ఇవ్వడానికి, ఫ్రూట్స్ పెట్టి పెళ్లి కొడుకుకి ఇలా తీసుకుని ఇస్తే అంత బ్రహ్మాండంగా అసలు ఫిదా అయిపోతాడు. పిన్స్ తో సహా మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది. ఇది పిల్లలకి గిఫ్ట్ గా ఇస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఆఫీస్ టేబుల్స్ మీద చిన్న చిన్న కంటు పోతే కనుక యూస్ చేయడం చాలా బాగుంటుంది. ఆస్ట్రోనాట్ హ్యాంగింగ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి.
హాయ్ హలో అండి, welcome to Guntur ninety nine store. మన స్టోర్ అడ్రస్ వచ్చేసి best price opposite Vaishnavi cloth మార్కెట్లో shop number forty three forty four అండి. మరొకసారి చెప్తున్నా, shop number forty three forty four Vaishnavi cloth మార్కెట్లో. అండ్ మనకు వచ్చే కొత్త ప్రొడక్ట్స్ చాలా వచ్చేసినాయి. ఇది చూడండి, మనకి స్పీకర్స్లో డిఫరెంట్ వెరైటీస్ వచ్చినాయి. ఇది car speaker,
Welcome to Jubilee Music World.
ఇది రోబోట్ స్పీకర్,
S S Bright, turn up the bass.
ఇది వచ్చేసి జేబిఎల్ టైపు. ఇది వచ్చేసి చాలా డిఫరెంట్ ప్రొడక్ట్ అండి. ఇది వచ్చేసి మైక్ కింద యూస్ చేసుకోవచ్చు, యాజ్ వెల్ యాజ్ మనం బ్లూటూత్ స్పీకర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. So two in one type. So ఇందులో టూ స్పీకర్స్ కూడా అవైలబుల్ ఉంది మన స్టోర్లో. అండ్ ఇది వచ్చేసి జేబిఎల్ స్పీకర్ అండి. ఇది వచ్చేసి మనం త్రీ ఇయర్స్ వారంటీ కూడా ఇస్తాము. అండ్ ఎయిర్పాడ్స్కి వచ్చేసి అండ్ ప్రెసెంట్ అయితే ఇది నేను వాడుతున్నాను కూడా. అండ్ వాడిన తర్వాత నేను జెన్యున్ రివ్యూ ఇస్తున్నాను. బెస్ట్ ప్రోడక్ట్ అండి. టూ ఫార్టీ నైన్లో ఇస్తున్నాం మనం ఇక్కడ. అండ్ చైనా ఐటమ్స్లో ఫ్యాన్స్ వచ్చేసి టూ నైంటీ నైన్లో ఉంది. ఇది ఒక వెరైటీ ఫ్యాన్. సో గిఫ్టింగ్ పర్పస్కి వచ్చేసి ఇది చూడండి, డిఫరెంట్ వెరైటీ. జస్ట్ ఇలా లాగానే ఇలా క్లోజ్ చేసుకోవచ్చు. అండ్ టచ్ ల్యాంప్స్ వచ్చేసి గిఫ్టింగ్ పర్పస్లో టచ్ ల్యాంప్స్ వచ్చేసి ఇది ఒకటి ఇది ఒక మోడల్ ఉంది. అండ్ మనకి రోబోట్ టైప్ చూసారు కదా, ఇది మనకి ఇలా ప్రొజెక్షన్స్ అవుతూ ఉంటాయి. మనకి వీరు వీడియోలో సైడ్న వీడియో వస్తూ ఉంటుంది, ఇట్లా ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. అండ్ అల్ట్రా అరోమా హ్యూమిడిఫైర్ ఇది ఉంది కదా, సో ఇది ఒక మోడల్. అండ్ నెక్ బ్యాండ్స్లో లేడీస్కి కిచెన్ వేర్లో నెక్ బ్యాండ్స్ ఇది ఇది ఒక మోడల్ చూడండి.
హ్యాపీగా ఇలాగా వంట వండుతూ ఇలా పెట్టుకొని వంట వండొచ్చు హ్యాపీగా. అండ్ ఇది వచ్చేసి గూగుల్ స్పీకర్ అండి. గూగుల్ స్పీకర్ వచ్చేసి వైర్లెస్ ఛార్జింగ్ కూడా అవుతుంది, యాజ్ వెల్ యాజ్ స్పీకర్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు అండ్ బెడ్ ల్యాంప్ కింద కూడా యూస్ చేసుకోవచ్చు. అండ్ ఇందులో వచ్చేసి మన గిఫ్టింగ్లో చూసుకోండి, ఇది ప్యారెట్స్ ఉంది అండ్ మన బుద్ధ ఉంది, ఇది ఒకటి ఐటమ్ ఉంది. And imported item Spider Man చూడండి, ఇది ఒకటి ఇంపోర్టెడ్. అండ్ మీకు టోటల్లీ డిఫరెంట్ ఐటమ్ అండి. ఇది వచ్చేసి మన టాకింగ్ ప్యారెట్ అండ్ మనకి ఫాస్ట్ మూవింగ్ ప్రొడక్ట్. ఇది వచ్చేసి మనం ఏం మాట్లాడితే అది మాట్లాడుతుంది. హాయ్, హలో. సో మనం ఇది ఏది మాట్లాడితే అది మాట్లాడుతుందండి మీతో. ఇవి చూడండి, ఇది వచ్చేసి మనకి రిమోట్స్తో వర్క్ అవుతుంది అండ్ మనం ఇలాగ ప్రొజెక్ట్ అవుతూ ఉంటుంది. ఇది రిమోట్తో ఆపరేట్ చేసుకోవచ్చు. లైక్ రెడ్ కలర్ కాబట్టి రెడ్ ఫ్లాష్ పెట్టేస్తే మనకి ఇలా మల్టీ కలర్స్ మారుతూ ఉంటుంది. ఇది కాకుండా ఇది టచ్ ల్యాంప్, ఇది కూడా రిమోట్తో ఆపరేట్ అవుతుంది. ఇది వచ్చేసి డిఫరెంట్ ఐటమ్ మూన్ ల్యాంప్. ఇది వచ్చేసి టచ్ చేస్తూ ఉంటే ఇలా కలర్స్ మారుతూ ఉంటాయి చూడండి. ఇవి కాకుండా మనకి ఇంకా ప్రొడక్ట్స్ అనేవి ఇంకా ఈ వీడియోలో చూడండి, మీకు మొత్తం చూపిస్తాను స్టోర్ అంతా.
టోటల్ పెర్ఫ్యూమ్స్ ఉన్నాయి, మొత్తం ఓవర్ వ్యూ చూపిస్తున్నారు చూడండి ఒకసారి. నేను అలాగే చూసుకోవచ్చు మీరు. ఇక్కడ మన దగ్గరకు వచ్చేసరికి పెర్ఫ్యూమ్స్ ఉన్నాయి. పెర్ఫ్యూమ్స్ చూశారు కదా, మొత్తం అరబిక్ the Dubai perfumes. ఈ పెర్ఫ్యూమ్స్ అన్ని టోటల్ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. ఇవన్నీ మళ్ళీ చిన్నపిల్లల పెన్స్, పెన్సిల్స్ అన్ని forty nine rupees, fifty rupees, sixty rupees, seventy రూపీస్లో ఉన్నాయి. అండ్ అలాగే చూసుకోవచ్చు రూమ్ ఫ్రెష్నెస్ అవన్నీ ఉన్నాయి. ఇక్కడే చూసుకోవచ్చు ఈ ఆన్లైన్ ప్రోడక్ట్స్ మీకు చూసుకోవచ్చు. ఇక్కడ బ్లూటూత్ బార్ అండి ఇది. ఈ బ్లూటూత్ బారు కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలకి మాత్రమే, ఫైవ్ ఫార్టీ నైన్ రూపీస్కి మాత్రమే ఇవ్వడం జరుగుతుంది మన నైంటీ నైన్ స్టోర్లో చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీకు మసాజర్ ఉంది, మసాజ్ గన్ ఉంది, ఇది గూగుల్ చార్జర్ ప్లస్ ఇది ఉంది. అలాగే లంచ్ బాక్సెస్ ఉన్నాయి, tea sugar and tea containers ఉన్నాయి. ఒక్కొక్కటి ఒక్కొక్క సెక్షన్ ఉందండి, చూసుకోవచ్చు మీరు. ఇది ఎంత వచ్చేసరికి face massager, three D face massager చూశారు కదా, ఇంతకుముందు మీకు చూపించింది. ఇది ప్రెషర్ పాయింట్ మసాజర్, ఇది చాలా excellent product. Pressure point massager చాలా బాగుంటుంది. ఇది మనం బ్యూటీ బ్యూటీ ప్రోడక్ట్స్లో వాడతాము బాగా, ప్రెషర్ పాయింట్ చేస్తూ కూడా వాడే ప్రోడక్ట్. ఇది కూడా సూపర్ ఎక్సలెంట్ ప్రోడక్ట్ అండి. పెన్స్ ఉన్నాయి. అండ్ అలాగే ఇది చూసారా ఆవులు వన్ ఫార్టీ నైన్ రూపీస్కే ఇస్తున్నాము. ఇది ఎక్కడైనా హ్యాంగ్ చేసి దీనికి జస్ట్ ఇక్కడ ఏదైనా కీచైన్ హ్యాంగ్ చేస్తే కళ్ళు తెరుస్తుంది. If it is keychain తీస్తే వెళ్ళిపోతుంది. సూపర్ ఎక్సలెంట్ ప్రోడక్ట్. ఇది కూడా చాలా మంచి బెస్ట్ ప్రైస్కి ఇస్తున్నాం వన్ ఫార్టీ నైన్ రూపీస్కి. అలాగే చూసేసుకుని ఆనియన్ చాపర్స్ ఉన్నాయి. ఇది మసాలా బాక్స్ బటర్ఫ్లై ఇది. అలాగే నోవా హెయిర్ డ్రైయర్స్ ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు మీరు ఇవన్నీ ఐస్ క్యూబ్ ట్రేస్, పిల్లలకి బాగా ఇష్టంగా చేసుకునే ice cube trays with fruits కానీ వెజిటేబుల్స్ కానీ పెట్టి చేసేది చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ ప్రోడక్ట్. అండ్ ఇది లెమన్ స్వీజర్ ఉంది. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ chopper, four in one chopper, four in one choppers ఉన్నాయి. అలాగే ఇక్కడ చూసుకోవచ్చు మీరు టూల్ కిట్ అండి ఇది. లైక్ చా స్పూను, ఫోక్స్ అండ్ చాప్ స్టిక్స్ మొత్తం సెట్ వచ్చేస్తుంది, నైంటీ నైన్ రూపీస్కి ఇస్తున్నాం. అది కూడా కంటైనర్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు. జగ్ సింగిల్ జగ్ వస్తుంది. అలాగే చూసుకోవచ్చు మీరు ఇక్కడ స్పైస్ కంటైనర్స్ ఉన్నాయి చూసారా, స్పైస్ కంటైనర్స్. ఇది రొటేటర్ స్పైస్ కంటైనర్. ఈ చూపించుకోపోతే చాలా వెరైటీస్ ఉన్నాయి, టూ హండ్రెడ్ ప్లస్ వెరైటీస్ ఉన్నాయి. ఇవన్నీ ఒక్కొక్కటి ఓపెన్ చేసి చూపించాలంటే చాలా టైం తీసుకునేది. అండ్ వీడియో కూడా చాలా లెంతీ అయ్యేసరికి మీరు చూడడానికి విసుగు పుడుతుంది. అందుకనే చాలా తక్కువ టైంలో మీకు అన్ని ప్రొడక్ట్స్ కవర్ చేసేటట్టుగా షార్ట్ వ్యూ అలా చూపిస్తున్నాను. చూసి మట్టుకి కంటైనర్స్ కానీ, sugar containers big size two into two spice containers. అలాగే ఇక్కడ వచ్చేసి kulfi candy makers, kulfi candy makers, sprout makers ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు ఆటా మేకర్స్ ఉన్నాయి. అలాగే కాఫీ కేఫ్ మగ్స్ వచ్చేసినాయి. కాఫీ కేఫ్ మగ్స్లో కూడా చాలా వెరైటీస్ చూసుకోవచ్చు. ఇక్కడ one two three four five six varieties దాకా ఉన్నాయి. అలాగే చూసేసి ఇక్కడ టీ కప్ సెట్స్ ఉన్నాయి. ఇవన్నీ చాలా వెరైటీస్ అండి, చూసుకోవచ్చు. ఏలియన్స్ జార్స్ ఉన్నాయి, ఇలా చాలా వెరైటీస్ ఉన్నాయి. బిగ్ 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 ఇవి కూడా ఉన్నాయి స్పూన్స్. ఇదేంటిది అంటే హీట్లో కూడా ఇది పనిచేస్తుందండి. ఇవన్నీ కూడా బాగా తక్కువ కాస్ట్లోనే వస్తున్నాయి. అలాగే పుష్ చాపర్స్ ఉన్నాయి. అండ్ మన దగ్గర వచ్చే పార్టీ మగ్స్ చూసుకోవచ్చు మీరు, చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ వచ్చేసరికి హ్యాంగర్స్ ఉన్నాయి, బౌల్స్ ఉన్నాయి. బౌల్స్ కూడా చూసుకోవచ్చు, set of three pieces, set of two pieces ఉన్నాయి. అలాగే స్టీల్లో కూడా చాలా వెరైటీస్ ఉన్నాయి చూసారా. స్టీల్లో కూడా చాలా మంచి వెరైటీస్ కలెక్షన్స్ వచ్చినాయి. అలాగే మండీ ప్లేట్, మండీ బౌల్స్ ఇవన్నీ కూడా హాట్ సెల్లర్స్ అండి. ఇవన్నీ నైంటీ నైన్ రూపీస్కే ఉన్నాయి. అలాగే ఇది బిగ్ ట్రేస్ వచ్చేసినాయి, ఇవి కూడా one twenty nine, one thirty nine, one forty nine, ninety nine rupees ఇవి ఉన్నాయి. అలాగే మీరు చూసుకోవచ్చు ఇది సెక్షన్ కంటైనర్స్. ఇవన్నీ section containers forty nine rupees నుంచి తీసుకొని వన్ ఫార్టీ నైన్ దాకా ఉన్నాయి. అండ్ అలాగే చూసుకోవచ్చు ఇక్కడ ఇది basket trays, foldable basket trays అండి ఇవన్నీ. ఇది కూడా మనము ఇంట్లో యూస్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. అలాగే చూసుకోవచ్చు ఇది washing machine, mini washing machine పవర్తో use చేసుకోవచ్చు అండి. ఇది కూడా చాలా మంచి ప్రోడక్ట్, ఇది కూడా the best ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. అలాగే చూసుకోవచ్చు మినీ బౌల్స్ ఉన్నాయి. మినీ బౌల్స్ అంటే సర్వింగ్ కోసం యూస్ చేసే సర్వింగ్ బౌల్స్ ఉన్నాయి. కోకోనట్ స్క్రాపర్ కూడా ఉంది, చూసుకోవచ్చు మీరు. కోకోనట్ స్క్రాపర్ కూడా ఉంది, కోకోనట్ పగలగొట్టడానికి. ఏంటంటే ఇంట్లో గుమ్మాల మీద పగలగొట్టకుండా ఇది స్క్రాపర్ పూజా మందిరంలో ఎక్సలెంట్గా పనిచేస్తుంది. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ బాస్కెట్ కూడా ఉంది మనకి, వెజిటేబుల్స్ బాస్కెట్. అలాగే వాల్ స్టిక్కర్స్ లో చూసుకోవచ్చు, వాల్ స్టిక్కర్స్ కూడా చాలా మోడల్స్ వెరైటీస్ వచ్చి ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు మీరు సిల్వర్ రోల్, గోల్డ్ రోల్ ఉన్నాయి. అలాగే మన డైనింగ్ టేబుల్ మీద వేసుకునే ఇవి కూడా వచ్చేసినాయి. అండ్ అలాగే చూసుకో వాటర్ బాటిల్స్ లో మీరు చూసుకోవచ్చు హ్యూజ్ కలెక్షన్ ఉంది వాటర్ బాటిల్స్ లో మన దగ్గర. లైక్ ఆక్వా వాటర్ బాటిల్స్ ఉన్నాయి, స్టీల్ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, పిల్లల కోసం సిప్పర్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. అందులో చూసుకోవచ్చు వాటర్ ఆఫ్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు set of three pieces water bottles, set of two pieces water bottles కూడా చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. త్రీ పీసెస్, టూ పీసెస్ అన్ని కేవలం నైంటీ నైన్ రూపీస్ మాత్రమే ఉంటాయి. అండ్ కొన్ని హై రేంజ్ కూడా ఉన్నాయి, one forty nine, one ninety nine products కూడా ఉన్నాయి. ఒకసారి చూసుకోవచ్చు. ఆయిల్ స్ప్రే, ఆయిల్ స్ప్రే అండి అది. ఆయిల్ జస్ట్ ఇలా ప్రెస్ చేసి రాసుకోవడానికి చాలా బాగుంటుంది, ఎక్సలెంట్ ప్రోడక్ట్. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ పీలర్స్ ఉన్నాయి, ఇక్కడ ఏమో నిప్పో లైటర్స్ ఉన్నాయి. అండ్ స్టీల్ వాటర్ బాటిల్స్ చూసుకోవచ్చు మీరు, లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయండి. ఇక్కడ చూసుకోవచ్చు ఈగల్ బ్రాండ్, లైక్ ఫోర్ ఫిఫ్టీ ఎంఎల్ నుంచి స్టార్ట్ అయ్యి ఆల్మోస్ట్ ట్వెల్వ్ హండ్రెడ్ ఎంఎల్ దాకా మీకు లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే మీరు అక్కడ చూసుకోవచ్చు టెంపరేచర్ వాటర్ బాటిల్స్ కూడా ఉన్నాయి. సో ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయండి. నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి దాదాపు two hundred two fifty rupees దాకా కూడా వాటర్ బాటిల్స్ ఉన్నాయి. కాబట్టి మంచి కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర, మీరు వచ్చి చూసుకోవచ్చు. అలాగే మన డైనింగ్ టేబుల్ మీద కానీ జర్నీస్కి వెళ్ళినప్పుడు, పిక్నిక్స్కి వెళ్ళినప్పుడు, ఎలాగో మాసం కాబట్టి నవంబర్ మంత్ మనం ఎలాగో పిక్నిక్స్కి వెళ్తుంటాం కాబట్టి అలాంటి పెద్ద క్యాన్స్ మనం తీసుకుని వెళ్ళి క్యారీ చేయడానికి చాలా బాగుంటుంది, చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ set of two, set of two, set of four, set of eighty కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. పెద్ద పెద్ద టన్నర్స్ ఉన్నాయి, లైక్ మసాలాస్ అన్నీ పెట్టుకోవడానికి, డ్రై ఫ్రూట్స్ పెట్టుకోవడానికి చాలా చూసుకోవచ్చు. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కంపార్ట్మెంట్ బాక్స్ అది కూడా చాలా ఉంది. అలాగే బీరువా కింద డైనింగ్ టేబుల్స్ మీద పెట్టుకునే స్టాండ్స్ ఉన్నాయి. అండ్ లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ డస్టర్స్ కూడా ఉన్నాయి, మనం ఫ్యాన్ క్లీన్ చేసుకోవడానికి, I clean చేసుకోవడానికి డస్టర్స్ కూడా ఉన్నాయి. ప్లాస్టిక్ గ్లాసెస్ కూడా ఉన్నాయి మన దగ్గర. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ బాస్కెట్ కలెక్షన్స్లో చూసుకుంటే బాస్కెట్ కలెక్షన్స్ చాలా ఉన్నాయి. చిన్న చిన్న పెట్స్ని పెట్టుకుని క్యారీ చేయడానికి చాలా బ్రహ్మాండంగా ఉంటాయి. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ మన దగ్గర పాట్స్, మన ప్లాంటేషన్స్ పెట్టుకోవడానికి పాట్స్ కూడా ఉన్నాయి. Set of one piece, set of two piece, set of three piece, set of six piece దాకా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. మీరు అన్నీ చూసుకోవచ్చు. ఇక్కడ హ్యాంగింగ్ పాట్స్ కూడా ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. హ్యాంగింగ్ పాట్స్ కూడా మనం హ్యాంగ్ చేసుకుని పెట్టుకోవడానికి ఎక్సలెంట్గా ఉంటాయి. అన్నీ కేవలం నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి one twenty nine, one forty nine దాకా ఉన్నాయి. ఇది నేను శాంపిల్గా మాత్రం ఒక్కొక్కటి పీస్ అలా చూపించానండి. అంటే మీకు లాట్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు. అలా ఓవర్ వ్యూ అలా వెళ్తుంది కెమెరా. ఓవర్ వ్యూలో చాలా లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఈ అన్ని కలెక్షన్స్ మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలంటే చాలా టైం పడుతుంది అని చెప్పేసి మీకు ఓవర్ వ్యూలో చక్క చక్క చూపిస్తున్నాము. డెఫినెట్గా స్టోర్కి అన్నది విజిట్ చేయండి. మీరు ఈ అన్ని డెఫినెట్గా వచ్చిన వాళ్ళు ఖచ్చితంగా కొనకుండా బయటికి అయితే వెళ్ళరు. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ డస్ట్బిన్స్ ఉన్నాయి. డస్ట్బిన్స్లో కూడా బాత్రూమ్స్లో పెట్టుకునే స్మాల్ డస్ట్బిన్స్, కిచెన్స్లో పెట్టుకునే స్మాల్ డస్ట్బిన్స్ నుంచి పెద్ద డస్ట్బిన్స్, మిడిల్ సైజ్ డస్ట్బిన్స్ కూడా కూడా ఉన్నాయి. పెద్ద బ్లాక్ టబ్స్ ఉన్నాయి. అలాగే చూసుకోవచ్చు ఆనియన్ బాస్కెట్స్ ఉన్నాయి, బ్లాక్ బకెట్స్, కలర్ బకెట్స్ ఉన్నాయి. అందులో premium quality, two type of quality ఉన్నాయి. అలాగే డ్రమ్స్, ఆటా పెట్టుకునే ఆటా డ్రమ్స్ అండి ఇవన్నీ. పెద్ద పెద్ద పెండిలు వేసుకుని క్యారీ చేస్తారు కదా అలాంటి డ్రమ్స్. అలాగే బాస్కెట్స్లో కూడా చూసుకోవచ్చు వెరైటీ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి. ఇటు చూసుకోవచ్చు పాటలా ఉన్నాయి, కుర్చీస్, పిల్లలు కూర్చునే కుర్చీస్ ఉన్నాయి, సుఖీ కుర్చీస్ ఉన్నాయి. అలాగే లాండ్రీ బాస్కెట్స్ కూడా టూ మోడల్స్ వచ్చినాయి, స్మాల్ సైజ్, బిగ్ సైజ్ రెండు ఉన్నాయి. అలాగే పాట్లాస్లో బిగ్ సైజ్, స్మాల్ సైజ్. మీకు కలెక్షన్స్లో అయితే స్టార్టింగ్ నుంచి నైంటీ నైన్ నుంచి తీసుకుని ఫోర్ హండ్రెడ్ రూపీస్ దాకా కూడా స్టూల్స్ అన్ని కలెక్షన్స్ ఉన్నాయి ఇక్కడ చూసుకోవచ్చు మీరు. చిన్న స్టూల్స్, బేబీ స్టూల్స్ చూసారా, చిన్న చిన్న పిల్లలు కూర్చోడానికి చిన్న కిడ్స్ స్టూల్స్ కూడా ఉన్నాయి. అందులో lot of collections, lot of designs like Doraemon, Mickey Mouse, Spider Man, Barbie ఇలాంటివి చాలా ఉన్నాయి. అలాగే మ్యాట్ కలెక్షన్స్లో చూసుకోవచ్చు, set of two piece, set of three piece, set of three piece, set of two piece, set of three piece, green mat, anti skid mats, rubber mats, ఇవన్నీ చాలా వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ వచ్చేసరికి నైఫ్ కలెక్షన్స్ కూడా చాలా ఉన్నాయి. ఇది వచ్చేసరికి ఎలక్ట్రికల్ గ్యాస్ లైటర్ కానీ లైటర్ కింద యూస్ చేసుకోవచ్చు, ఎలా అయినా యూస్ చేసుకోవచ్చు, స్పార్క్ వస్తుంది చూసుకోవచ్చు. ఇలా ఉంటుంది ఎలక్ట్రికల్ ఇది ఛార్జింగ్ చేసి. ఇది set of three pieces of knife, set of one piece of knife. ఇది చాపింగ్ నైఫ్, పెద్ద పెద్ద మీట్ కూడా కట్ అయిపోతుంది, అంత పెద్ద నైఫ్స్ అండి ఇవన్నీ. నైఫ్స్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు, అక్కడ హ్యాంగ్ చేసి ఉన్నాయి.
ఇక్కడ కిచెన్స్ చూసుకున్నారా, చాలా మంచి కిచెన్స్. ఇదంతా స్కెచెస్, పెన్స్, పెన్సిల్స్, కలర్ పెన్సిల్స్. ఇదేమో రబ్బర్ బ్యాండ్స్, లైక్ పిల్లలకి స్పెట్స్ ఒకటి, రబ్బర్ బ్యాండ్ ఒకటి, హెయిర్ బ్యాండ్స్ అంటాము. ఎరేజర్స్లో చూసుకోవచ్చు, lot of collections, lot of collections ఎరేజర్స్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. ఇది పిల్లల బర్త్డేస్కి గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా బాగుంటుంది. స్కూల్స్లో ఇలాంటి గిఫ్ట్స్ చాలా ఉంటాయి. మన దగ్గర బల్క్ ఆర్డర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. బల్క్లో మీరు ఎన్ని పీసెస్ కావాలంటే అన్ని పీసెస్ మీరు ఆర్డర్ చేస్తే మనం సప్లై చేస్తాం కూడా. అలాగే చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసరికి రిటర్న్ గిఫ్ట్స్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. రిటర్న్ గిఫ్ట్స్కి ఇది కూడా చూసుకోవచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు కలెక్షన్ చూడండి, ఎన్ని లాట్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయో. ఇది ఇది single piece ninety nine rupees పడుతుంది. అలాగే ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ పడుతుంది డెల్టా. అలాగే చూసుకోవచ్చు తాజ్ నైంటీ నైన్ రూపీస్ పడుతుంది ఇది కూడా. ఇది చూసుకోవచ్చు సెవెంటీ నైన్ రూపీస్ పడుతుంది ఇది మనకి. అలాగే కలెక్షన్స్ ఉన్నాయండి, lot of collections. Like ninety nine rupees six pieces cups వస్తుంది. ఇది కూడా నైంటీ నైన్ రూపీస్ పడుతుంది. ఫోర్ టీ కప్స్ ఒక ట్రే వస్తుంది నైంటీ నైన్కి. అండ్ అలాగే చూసుకోవచ్చు ఫోర్ టీ కప్స్ ఒక చిన్న బౌల్ వస్తుంది, ఇది కూడా నైంటీ నైన్ రూపీసే. ఇది ఇది వచ్చేసరికి four two tea cups two bowls వస్తున్నాయి. ఇవన్నీ ఇవన్నీ కూడా ninety nine seventy nine rupees products అండి ఇవన్నీ. అలాగే చూసుకోవచ్చు కొంచెం అందులో కొంచెం బ్రాండెడ్ క్వాలిటీగా కావాలంటే వన్ ట్వంటీ నైన్ రూపీస్లో ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్లో ఉన్నాయి. చూసుకోవచ్చు వెంటో కలెక్షన్స్ ఉన్నాయి, సండే ఫండే కలెక్షన్స్ ఉన్నాయి, చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇవన్నీ ninety nine rupees, one twenty nine rupees, one forty nine rupees items ఇవన్నీ.
ఓకే సార్, వీటిల్లో బల్క్గా కావాలన్నా కూడా మీరు సప్లై చేస్తారు?
రిటర్న్ గిఫ్ట్స్కి బల్క్గా మీరు five hundred, four hundred, thousand pieces కావాలన్నా మన దగ్గర స్టాక్ రెడీగానే ఉంటుంది. వన్ డే టైం ఇస్తే మేము కలెక్షన్ చేసి మీకు ఇచ్చేస్తాం, రెడీ చేసి ఇచ్చేస్తాము. పెళ్ళిళ్ళకి ఏది ఎటువంటి శుభ శుభకార్యానికైనా కానీ బల్క్ సప్లై అనేది చేయడం జరుగుతుంది. బల్క్ ఐటమ్స్ చాలా ఉన్నాయి. అలాగే పెళ్ళిళ్ళకి కానీ దేనికి ఫంక్షన్స్కి, ఎంగేజ్మెంట్స్కి కలెక్షన్ లైక్ వాళ్ళకి చిన్న చిన్న గిఫ్ట్స్ ఇవ్వడానికి, ఏదన్నా పెట్టుకొని ఇవ్వడానికి ఇలాంటి కలెక్షన్స్ ఉన్నాయి. ఇప్పుడు ముస్లిమ్స్తో నిఖా ఏమైనా చేస్తే వాళ్ళు చిన్న చిన్న కాజు మిశ్రీ అలాంటివి వేసిస్తారు. ఇలాంటి వాటిలో వేసిస్తే చాలా బాగుంటుంది, కొంచెం న్యూ కలెక్షన్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. చూసుకోవచ్చు. ఏదైనా బట్టలు కానీ ఫ్రూట్స్ కానీ స్వీట్స్ కానీ పెట్టడానికి ట్రేస్ కలెక్షన్ చూసుకోవచ్చు, చాలా ట్రేస్ కలెక్షన్స్ ఉన్నాయి. అలాగే ఇక రిటర్న్ గిఫ్ట్ ఇవ్వడానికి ఆవు దూడ ఇది మెటల్ బౌల్స్ కూడా ఉన్నాయి, నైంటీ నైన్ రూపీస్. అందులో కాపర్లో కావాలంటే కాపర్లో కూడా ఉంది. ఇది లాట్ ఆఫ్ కలెక్షన్స్ అండి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వెడ్డింగ్ రింగ్స్ పెట్టియడానికి వెడ్డింగ్ రింగ్స్ బాక్స్ ఉన్నాయి. అలాగే స్వీట్స్ కానీ ఏదన్నా పెద్ద పెద్ద ఐటమ్స్ పెట్టియడానికి ఇలాంటి కొంచెం అఫీషియల్గా కనిపిస్తుంది ఈ ఐటమ్. అఫీషియల్ గిఫ్ట్ ఇవ్వాలనుకున్న వాళ్ళకి ఇందులో సైజెస్ ఉన్నాయి చూసుకోవచ్చు, డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ ఇలాగా one two three four sizes ఉన్నాయి. ఇలాగే చిన్న చిన్న కలెక్షన్స్ చాలా ఉన్నాయి. ఇందులో కూడా set of two pieces ninety nine, three pieces ninety nine, six pieces ninety nine, two pieces ninety nine ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయండి. ఇది కూడా చూసుకోవచ్చు మీరు. ఫ్రూట్స్ పెట్టి పెళ్లి కొడుకుకి ఇలా తీసుకుని ఇస్తే అంత బ్రహ్మాండంగా అసలు ఫిదా అయిపోతాడు పెళ్లి కూతుర్ని చూసి, అంత మంచి కలెక్షన్స్ ఉన్నాయి చూసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూడొచ్చు ఫ్రూట్స్ కానీ ఏమైనా పెట్టి ఇవ్వడానికి కూడా చాలా మంచి మంచి కలెక్షన్స్ ఉన్నాయి. చిన్న సైజ్ నుంచి తీసుకొని పెద్ద సైజ్ దాకా చాలా ఇదిగోండి, ఇది చిన్న సైజ్ నుంచి తీసుకొని పెద్ద సైజ్ దాకా, దీనికన్నా పెద్ద సైజెస్ కూడా ఉన్నాయి, ఇక్కడ చూసుకోవచ్చు. ఇది వచ్చేసరికి షూస్ కానీ అలాంటి పెట్టేసి ఇవ్వడానికి కొంచెం అఫీషియల్గా అఫీషియల్గా మీకు బల్క్ ఆర్డర్స్లో కావాలన్నా కానీ మన దగ్గర స్టాక్ రెడీగా ఉంటుంది. ఇవన్నీ సర్వింగ్ కోసం బాగా ఉపయోగపడే ఐటమ్స్. ఇందులో కూడా లాట్ ఆఫ్ కలెక్షన్స్ చూసుకోవచ్చు మీరు. వెరైటీస్కి తక్కువ ఏం లేదు, చాలా వెరైటీస్ ఉన్నాయి. Two pieces three pieces ninety నైన్కి, సిక్స్ పీసెస్ నైంటీ నైన్ కూడా ఉన్నాయి. ఇందులో చూపిస్తూ పోతే టైం సరిపోతుంది, అందుకనే షార్ట్గా టక్ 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 చూపిస్తున్నాను. అలాగే చూసుకుంటే ఆన్లైన్ కలెక్షన్ లైక్ మీషోలో కానీ ఆన్లైన్లో మనం చూస్తూ ఉంటాం, ఇలాంటి ప్రోడక్ట్స్ ట్రెండింగ్గా నడుస్తున్నాయి. గిఫ్ట్స్ ఇవ్వడానికి చాలా బాగుంటాయి ఆఫీషియల్గా. ఈ అన్ని గిఫ్ట్స్ ఏంటంటే కార్పొరేట్ వాళ్ళు బాగా return gifts ఇవ్వడానికి బాగా ప్రిఫర్ చేస్తారు. కార్పొరేట్ డైనింగ్ టేబుల్స్ మీద పెట్టుకునే, ఆఫీస్ టేబుల్స్ మీద పెట్టుకోవడానికి, ఎవరికైనా ఫంక్షన్స్కి ఇవ్వడానికి, ఏమైనా పెళ్ళిళ్ళకి సప్లై చేయడానికి చాలా ఎక్సలెంట్ కలెక్షన్స్ ఉంటాయి. చూసుకోవచ్చు మీరు. ఇక్కడ టాకింగ్ పికాక్ కూడా ఉంది, మాట్లాడే పికాక్స్ ఉన్నాయి అండ్ డిజైన్ పికాక్స్ ఉన్నాయి. లైక్ అలాగే చూసుకోవచ్చు లాఫింగ్ బుద్ధాస్. ఇది చూసారా గిటారు, ఇది రొటేట్ అవుతూ ఉంటుంది. ఇది కూడా మనకి రొటేట్ అయ్యేది ఐటమ్. లైక్ ఇది చూ చూసుకోవచ్చు మీరు. నెక్ బాల్స్ లైక్ ఆస్ట్రోనాట్ది కూడా మోడల్స్, చాలా మోడల్స్ ఉన్నాయి ఆస్ట్రోనాట్స్ మీకు. అలాగే కిడ్స్, మళ్ళీ మళ్ళీ కిడ్స్ కలెక్షన్స్లోకి వచ్చేస్తే కనుకైతే కేఫ్ మగ్స్ పిల్లల కోసం లైక్ యూనికార్న్ది, బార్బీక్యూది ఇలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి. అలాగే ఇటు కూడా చూసుకోవచ్చు మీరు. బుక్స్ బార్బీక్యూది సెట్స్ వస్తున్నాయి, ఫైలింగ్ కోసం ఫైలింగ్ వస్తున్నాయి. ఇందులో మొత్తం ఇలా సెట్ వచ్చేస్తుంది మీకు, చూసుకోవచ్చు. పిన్స్తో సహా మొత్తం సెట్ సెట్ వచ్చేస్తుంది. ఇది పిల్లలకి గిఫ్ట్గా ఇస్తే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. ఇది కూడా the best price, తక్కువ వన్ నైంటీ నైన్ రూపీస్లోనే వస్తుంది. అండ్ అలాగే return gifts ఇవ్వడానికి పిల్లలకి ఇది కూడా చాలా excellent product. Eraser, scale, pencil, pencil box అన్ని సెట్ సెట్స్ వచ్చేస్తున్నాయి. బుక్స్ ఉన్నాయి. కలెక్షన్స్కి అయితే తక్కువ ఏం లేవండి, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, చాలా ఎక్కువ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. చూస్తూ పోతే ఇది writing slate, magic slate, colouring చేసుకోవడానికి కలరింగ్ బుక్స్ ఉన్నాయి. ఇలాంటి చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. అలాగే మీరు చూసుకోవచ్చు ఇక్కడ మన దగ్గర పెన్ కలెక్షన్స్లో కూడా చూసుకోవచ్చు. Pen variety variety designs of pens కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. రోబోటిక్ పెన్స్, ఇది ఏంటంటే ఆడుకోవచ్చు కూడా పిల్లలు దీంట్లో. ఇది జెట్ ఇదిలాగా చాలా మంచి కలెక్షన్, ఇది కూడా చాలా బాగుంది. అలాగే చూసుకోవచ్చు, ఇలాగా చూసుకోవచ్చు చిన్న చిన్న పెద్ద బ్యాగ్స్, ఈ యూనికార్న్ బాక్స్ చూసుకోవచ్చు. ఇదేమో కరెంటు పోతే ఫ్యాన్, బ్యూటీ ప్రొడక్ట్స్ కింద యూస్ చేస్తారు. ఇది చాలా బాగుంటుంది, జర్నీలో బాగా పనికొస్తుంది. ఒకవేళ కరెంటు పోతే కనుకైతే ఇది మనం ఆన్ చేసుకుని కూర్చోవచ్చు, ఛార్జింగ్తో నడుస్తుంది ఇది. ఇది నెక్ బ్యాండ్ మెల్లో వేసుకుంటే కనుకైతే ఫ్యాన్ కింద పనిచేస్తుంది. ఇది కూడా చూసుకోవచ్చు, టేబుల్ మీద యూస్ చేసుకోవచ్చు మనము. ఆఫీస్ టేబుల్స్ మీద చిన్న చిన్న కరెంటు పోతే కనుకైతే యూస్ చేయడం చాలా బాగుంటుంది. ఆస్ట్రోనాట్ ఇక్కడ పెన్ను, స్కేల్స్ అవన్నీ, పెన్స్ అవన్నీ పెట్టుకోవడానికి బాగుంటుంది. ఇది ల్యాంప్తో సహా వస్తుంది.
లైట్ చూసారా, చాలా బాగుంది. ఇందులో చిన్నపిల్లలు ఆడుకోవడానికి ఇందులో వాటర్ ఫిల్ చేసి ఇలా ప్రెస్ చేస్తే ఇందులో నీళ్లు పడుతూ ఉంటాయి. అలాగే మస్కిటో కాయిల్స్, మస్కిటోది ఇది ఛార్జింగ్ పెట్టి అక్కడ పెట్టేస్తే కనుకైతే ఈ యూవీ రేస్కి మస్కిటోస్ కూడా ఇదవుతాయి. అలాగే చూసుకోవచ్చు కలెక్షన్స్లో సెట్ ఆఫ్ ట్రెండింగ్ బాక్సెస్, ఇవన్నీ మీకు షార్ట్లో చూపిస్తున్నా. Trending boxes, hot boxes, lunch boxes, set of two piece, three piece, three piece ninety nine, ఏదైనా నైంటీ నైన్. ఇక్కడ ఉన్న కనిపిస్తున్న ప్రతిదీ ninety nine. Set of two pieces ninety nine, set of four pieces ninety nine, set of three pieces ninety nine. చూసుకోవచ్చు. ఇది సింగిల్ బాక్స్ నైంటీ నైన్. చూడండి ఎంత పెద్దది ఉందో. ఇంకా కలెక్షన్స్కి అయితే తక్కువ ఏం లేవు సార్, చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి, పెద్ద పెద్ద కలెక్షన్స్ చూసుకోవచ్చు మీరు. ఇది ఫోర్ పీసెస్ నైంటీ నైన్, ఇది త్రీ పీస్ నైంటీ నైన్, ఇది కూడా ఫోర్ పీస్ నైంటీ నైన్. చూసుకోవచ్చు, చాలా మంచి మంచి కలెక్షన్స్. పైన చూడొచ్చు మీరు, అది set of four, set of three collections. చాలా వరకు చాలా ప్లాస్టిక్ బాక్సెస్ ఉన్నాయి కలెక్షన్స్ ఇచ్చుకోవాలంటే కనుకైతే. ఫ్లవర్స్లో చూసుకోవచ్చు మీరు, రోజెస్, రోజెస్ మీకు తెలుసు కదా, రోజెస్లో చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి నైంటీ నైన్ రూపీస్కి విత్ స్టెమ్స్తో వస్తున్నాయి. ఇది కూడా మీకు బొకేస్ టేబుల్ మీద పెట్టుకోవడానికి సెట్ ఆఫ్ టూ పీసెస్ ఉన్నాయి, సెట్ ఆఫ్ త్రీ పీసెస్ ఉన్నాయి. ఇది single piece ninety nine, one twenty nine నుంచి స్టార్ట్, నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అయ్యి చాలా వరకు ఉన్నాయండి కలెక్షన్స్. ఫార్టీ నైన్ రూపీస్ నుంచి స్టార్ట్ అయ్యి ఉంటాయి ఫ్లవర్స్ మన దగ్గర. అలాగే మీరు గోడకి పెట్టుకునే ఫ్లవర్స్ కూడా ఉన్నాయి, లైక్ హ్యాంగింగ్ చేసుకోవడానికి హ్యాంగింగ్ ఫ్లవర్స్ కూడా ఉన్నాయి. లైక్ ఇది చూసుకోవచ్చు, ఇది మనం ఎక్కడైనా హ్యాంగ్ చేసుకొని పెట్టుకోవాలంటే హ్యాంగింగ్ చేసి చేసుకోవడానికి పనికి వస్తుంది. అక్కడ కూడా చూసుకోవచ్చు, మనం అక్కడ అటాచ్ చేసాం చూసారా, అలా పెట్టుకోవడానికి బాగుంటుంది. ఎక్కడైనా పాట్స్తో పెట్టుకోవడానికి అలాగా చాలా బాగుంటుంది. అలాగే వాల్ షీట్స్లో కూడా వచ్చేసరికి మీకు డిజైన్స్ చూసుకోవచ్చు, ఎన్ని డిజైన్స్ ఉన్నాయో. ఇది స్టిక్కర్ పెట్టి అంటించేసుకుంటే సరిపోతుందండి. చూసుకోవచ్చు డిజైన్స్, చాలా కలెక్షన్స్ ఉన్నాయి ఇందులో మన దగ్గర. ఇంకా చాలా డిజైన్స్ వచ్చి ఉన్నాయి. సో ఇవన్నీ ఏంటంటే మనం గమ్ వెనకాల స్టిక్కర్ తీసేసి గోడ కతికిచ్చేసుకుంటే ఒక టైల్ లాగా ఉంటుంది. చాలా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. ఇది కూడా the best ప్రైస్కి ఇవ్వడం జరుగుతుంది. చూసుకోవచ్చు మీరు. ఇప్పుడే స్టాక్ వస్తే మళ్ళీ వీళ్ళు సర్దడం స్టార్ట్ చేశారు, సర్దుతున్నారు. ఇంకా బయట చూసుకోవచ్చు మీరు ఎంత ఫ్లోర్స్ వచ్చినాయో. కొత్త కొత్త కలెక్షన్స్ అండి ఇవన్నీ. మీరు ఈ కొత్త కలెక్షన్స్లో చూసుకోవచ్చు. మళ్ళీ ఇక్కడ two two glasses, two two bowls ఉన్నాయి, ఫోర్ టీ కప్స్ ఒక ట్రే వచ్చింది ఉన్నాయి. ఇక్కడ చూసుకోవచ్చు సిక్స్ టీ కప్స్, పెద్ద టీ కప్స్ అండి. ఇందాక మనం చిన్నవి చూసాం, ఇది పెద్ద టీ కప్స్ బెస్ట్ ప్రైస్కి వస్తున్నాయి. అలాగే చూసుకోవచ్చు ఇక్కడ మనము పెద్ద బౌలు, ఫోర్ చిన్న బౌల్స్తో సహా విత్ లిడ్తో సహా వస్తుంది. కడాయి పన్నీర్లో చిన్న సైజు వచ్చింది ఇది. కడాయి పన్నీర్ మనం ఇందాక చూసిన దాంట్లో పెద్ద సైజ్, ఇది చిన్న సైజ్. ఇక్కడ చూసుకోవచ్చు సిక్స్ చిన్న బౌల్స్ ఒక పెద్ద బౌల్తో సహా. ఇది కూడా మ్యాగ్నెటిక్ సెవెన్ పీస్ సెట్ అని చెప్పేసి వచ్చింది. చాలా ఇలాగ సిక్స్ పీస్ సెట్స్ చూసుకోవచ్చు. టూ ట్రేస్, టూ కొత్త కొత్త డిజైన్స్, డిజైన్స్లో చాలా మోడల్స్ ఉన్నాయి. ఇది కొత్త కలెక్షన్ ఇప్పుడే వచ్చింది, సర్దుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు ఇండియన్ చాయిస్ అని చెప్పేసి డిజైన్ కప్స్, టీ కప్స్ కూడా ఇది ట్రే వేయడం జరిగింది. అలాగే పైన చూసుకోవచ్చు ఫోర్ చిన్న సర్వింగ్ బౌల్స్ ఉన్నాయి, ఒక ట్రే వస్తుంది. బాగోదు కదా ఇది, ఇది ఇది పెట్టి ఇది పెడితే బాగుంటుంది. ఇది కూడా return gifts కి ఇవ్వడానికి లాట్ ఆఫ్ పీసెస్ కలెక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు మీరు. ఇక్కడ సర్ది ఉంది చూడండి, ఆల్మోస్ట్ చాలా లాట్ ఆఫ్ కలెక్షన్స్. ఇంకా చూసుకుంటూ పోతే కనుకైతే చాలా కలెక్షన్స్ ఉన్నాయి. ఇది డివైన్ అని చెప్పేసి టూ వైన్ గ్లాసెస్ విత్ బౌల్తో సహా వస్తుంది. చిన్న బౌల్స్ ఉన్నాయి, పెద్ద బౌల్స్ ఉన్నాయి. బౌల్స్లో కూడా చాలా కలెక్షన్స్ ఉన్నాయి, చూసుకోవచ్చు. టీ కప్ సెట్స్లో ఉన్నాయి. ఇవన్నీ ఇంకా ఓపెన్ చేయలే వీళ్ళు, ఇంకా ఓపెన్ చేయాల్సింది ఉంది. సో చూ చూసుకోవచ్చు మీరు. రిటర్న్ గిఫ్ట్స్కి థౌజండ్స్ ఆఫ్ పీసెస్ కావాలన్నా కానీ మన రిటర్న్ గిఫ్ట్స్ సప్లై చేయడం జరుగుతుంది. షాప్ వచ్చేసరికి Guntur Vaishnavi wholesale cloth market, shop number forty three, Guntur అండి. బస్ స్టాండ్ నుంచి విజయవాడ వెళ్తున్న వేలో ఫ్లిప్కార్ట్కి ఆపోజిట్లోనే వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ ఉంటుంది. అందులో forty three shop number.
So చూసారు కదండి, ఇవి ఇప్పుడు దాకా మీకు చూపించిన ప్రొడక్ట్స్ కాకుండా మరిన్ని ప్రొడక్ట్స్ కోసం మన గ్రూప్ లింక్స్ ఇవన్నీ మన ఈ డిస్క్రిప్షన్ కింద ఇచ్చాను. సో మన మన స్టోర్లో ప్రతిరోజు ప్రతి కొత్త కొత్త ప్రొడక్ట్స్ వస్తూ ఉంటాయి. సో ఇవి కాకుండా మీకు బల్క్లో పార్టీస్ కానీ, రిటర్న్ gifts కానీ, ఫంక్షన్స్కి కానీ ఏదైనా మనం బల్క్కి కూడా సప్లై చేస్తాం. ఇది కాకుండా మీకు హోల్సేల్స్ కావాలి అంటే ఈ స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మీకు మరిన్ని డీటెయిల్స్, క్వాలిటీ అన్నీ చెక్ చేయాలంటే స్టోర్కి విజిట్ చేయండి. Thank you, bye. ఉన్నాయి. అండ్ రోబోట్ మోడల్ ఇది చూడండి, కొత్త మోడల్. సో ఇందులో డిస్ప్లే కూడా అవుతుంది ఇలా.
S S Bright, turn up the bass.
So ఇదే కాకుండా మన కార్ మోడల్ స్పీకర్స్ చూడండి,
Welcome to Jubilee Music World.
దీనికి లైట్స్ దీనికి లైట్స్ అనేవి కూడా వస్తాయి.
Bluetooth mode.
So ఇవే కాకుండా మన మన స్టోర్లో ఇంకా చాలా ఐటమ్స్ ఉన్నాయండి. మరిన్ని ఈ ప్రొడక్ట్స్ కోసం మీరు మా యూట్యూబ్ ఛానల్ కానీ ఇన్స్టాగ్రామ్ ఫాలో చేయండి. అండ్ వన్ మోర్ థింగ్, మనం ఆన్లైన్ డెలివరీ అనేది స్టార్ట్ చేసాము. ఇలా యూట్యూబ్ ఛానల్తోనే, మన కొత్త సరుకు ఛానల్తో ఆన్లైన్ డెలివరీ అనేది కూడా స్టార్ట్ చేసాము. సో దీనికి మీరు single piece all over India delivery చేస్తాము. సో మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. Thank you.